తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని పార్టీ అభివృద్ధికి పాటుపడిన కార్యకర్తలకు, పార్టీ సీనియర్ నాయకులకు విజయవాడలో ఎంపీ కేశినేని చిన్ని సన్మానం చేశారు. తెలుగుదేశం పార్టీ అంటే ఒక రాజకీయ ఉద్యమమని ఆయన తెలిపారు. ఈ పార్టీలో ఎంతో మంది పెద్ద నాయకులుగా ఎదిగారన్నారు. 5 ఏళ్లుగా నాయకులపై ఎన్నో కేసులు పెట్టారని, అవన్నీ ఎదుర్కోవడంలో కార్యకర్తల పోరాటం చిరస్థాయిగా ఉంటుందన్నారు. చంద్రబాబు సారథ్యంలో అందరం కలిసి పనిచేస్తామని అన్నారు.
43 సంవత్సరాల క్రితం ఒక రాజకీయ ఉద్యమం, అంటే తెలుగుదేశం పార్టీయే ఒక రాజకీయ ఉద్యమం. ఈ ఉద్యమం ఎందుకంటున్నాం అంటే ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకి రాజకీయంలో అవకాశాలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఉద్యమంలాగా ప్రారంభమైన ఈ పార్టీలో ఎంతోమంది బడుగు బలహీన వర్గాలు నాయకులుగా ఎదిగారు, దేశ నాయకులుగా ఎదిగారు. అటువంటి అవకాశం ఇచ్చిన మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తాన్ని ఈ పార్టీ పెట్టారో కానీ ఎన్నో ఒడుగుదొడుకులు ఎదుర్కొంది ఈ పార్టీ. మనం చూస్తే గత 5 సంవత్సరాల్లో నాయకుల్ని, కార్యకర్తల్ని ఎన్నో రకాలుగా కేసులు చేశారు, దాడులు చేశారు. ఇక్కడే ఉన్న పెద్ద పెద్ద నాయకులను కూడా, ఎమ్మెల్యేల కింద ఉన్నవాళ్ళు కూడా దాడులు ఎదుర్కొన్నారు. ఇటువంటి సమయంలో కూడా కార్యకర్తలు, నాయకులు ధైర్యంగా ఇంకా ముందుకెళ్ళి ఇంకా కసిగా పనిచేసి తెలుగుదేశాన్ని ప్రజలు కూడా చాలా కసితో పనిచేసి మళ్ళీ తెలుగుదేశాన్ని అద్భుతమైన విజయం అందించారు. ఈ విజయం అందించిన మనం ఈ 43 సంవత్సరాల్లో 23 సంవత్సరాలు అధికారంలో, 25 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సమస్యలను పరిష్కరించడంలో, సమస్యల మీద పోరాటంలో మనం యుద్ధం చేశాం. అధికారంలోకి వచ్చినాక సమస్యలను పరిష్కరించడం కోసం మనం ప్రతినిత్యం కూడా తెలుగు ప్రజలు అంటే ఉన్నాం. మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ ఈ పార్టీని మరింత బలోపేతం చేసి పేదలకి, అందులో వారి యొక్క ముఖ్య ఉద్దేశం స్వర్ణాంధ్ర 2047 అంటే పేదవాడు లేని ఆంధ్రప్రదేశ్ చూడాలని ఆయన ఉద్దేశం. అటువంటి ఉద్దేశంతో ఆయన స్వర్ణాంధ్ర 2047 విజన్తో మనం అందరం నాయకులం, కార్యకర్తలం అందరూ కూడా వారి విజన్ను ముందుకు తీసుకెళ్లే విధంగా అందరం కూడా కృషి చేస్తున్నాం.